నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కువైటీ పౌరులు కానీ అలాగే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎనిమిది లక్షల మంది ప్రవాసులు ఇంకా బయోమెట్రిక్ నమోదు చేసుకోలేదని చెప్పి, ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది కువైటీలు ఇంకా బయోమెట్రిక్ నమోదు చేసుకోలేదని చెప్పేసి, అలాగే సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు కువైటీలకు గడువిస్తే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ప్రవాసులకు గడువు ఇవ్వడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయండి. లేకపోతే మీ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా సరే ప్రభుత్వానికి సంబంధించిన సేవలు పొందాలంటే తాత్కాలికంగా నిలిపివేస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని అన్ని గవర్నరేట్లలో బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ సెంటర్ల గంటలను పొడిగించింది. వివరాల్లోకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సంబంధించిన ఆరు గవర్నరేట్లలో బయోమెట్రిక్ వేలిముద్ర కేంద్రాల కోసం పని గంటలను పొడిగించామని చెప్పి, అలాగే గుర్తింపు ధృవీకరణ విభాగాలు మరియు వాణిజ్య సముదాయాలలో అలాగే షాపింగ్ మాల్స్ గాని సూకులలో మనం చూసుకుంటే ఈ కేంద్రాలు వారం మొత్తం పనిచేస్తాయని చెప్పి, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు పనిచేస్తాయని చెప్పి, అలాగే ఈ యొక్క చొరవ మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు బయోమెట్రిక్ ప్రక్రియను సులభతరం చేయడం, అవసరమైన విధానాలు పూర్తి చేయడంలో వారికి మరింత సులభంగా సేవలను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి, సేవలను క్రమబద్ధీకరించడానికి మరియు అందరికీ సౌలభ్యాన్ని నిర్ధారించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో ఈ యొక్క పనివేళలను పెంచామని చెప్పి, కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇంకా మీరు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకుంటే తప్పకుండా పూర్తి చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.